యేసుక్రీస్తు నమ్ముకుంటే మన కులం మారదు, మన మతం మారదు, మన పేరు మారదు. మన మనసు మార్చుకోవాలి. మనల్ని పుట్టించిన ఆయన ఆయనే. మన పాపాల నిమిత్తం ఈ జీవాలు కోళ్ళు కోసుకుంటే మన పాపాలు బావు, దేవుడి పేరు చెప్పుకో మనమే తింటున్నామని ఆయనే మానవ రూపంలో భూమి మీదకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి చనిపోయి పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజున లేచాడు. ఈ ప్రపంచంలో చాలా మంది దేవీ దేవతలు 33 కోట్ల మంది ఉన్నారు. కానీ ఎవరు కూడా మన కోసం, మానవుడి కోసం ప్రాణం పెట్టి మళ్ళీ తిరిగి లేచిన దేవుడు లేరు. అందరూ జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. మీరు కూడా తెలుసుకోండి, చాలా బాగుంటుంది.
మనం ఎంత సంపాదించుకున్నా అన్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మనం చనిపోయిన రోజున మనతో పాటు మన భార్య రాదు, మన పిల్లలు రారు, మన బంధువులు రారు, ఎవ్వరూ రారు. మనం చనిపోగానే 2-3 రోజులు ఏడుస్తారు, తీసుకెళ్లిపోయి సమాధి కార్యక్రమం చేస్తారు. ఆ తర్వాత మన ఫోటోని ఆ ఇంట్లో గుడిసె పెట్టుకోవటమే. అందుకని ప్రభు మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు కనుక మనం కూడా ప్రభు కోసం ఏదో ఒకటి చెయ్యాలి. ఈ లోకంలో ఏం సంపాదించుకున్నా కూడా అది అంతా చెదులు పెట్టిపోతుంది. మన ఆస్తి, మన ధనము అంత పరలోకంలో ఉండాలి. అక్కడ ధనాన్ని సంపాదించాలి అంటే ఇక్కడ దేవుడి గురించి సువార్తను చెప్పి అనేక మందిని అగ్నిలో నుంచి ఇంటికి లాగే ఇద్దరు సాక్ష్యం నిలబెడితే అదే మన ఆస్తి.
అందుకనే దేవుడు మన పాపాల నిమిత్తమే వచ్చి చనిపోయి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
ఆ! వద్దనకూడదు ఈ
తీసుకో అంటే అట్లా రూల్ ప్రకారం వద్దనకూడదు, అట్లా కళ్ళకద్దుకోవటం అయి కాదు.
ఆ! ఆ!
నిజమైన దేవుడు యేసుక్రీస్తు.
ఆ!
ఆయన మాత్రమే మానవుల పాపాల నిమిత్తం ఈ భూమి మీదకి వచ్చి చనిపోయి ప్రాణం పెట్టి మళ్ళీ తిరిగి లేచాడు మూడో రోజు సమాధి అయిన తర్వాత.
అవును నిజమేలే.
ఈ ప్రపంచంలో చాలా మంది దేవీ దేవతలు ఉన్నారు, నీకు తెలిసిన వాళ్ళు కూడా.
ఆ! ఉండరు.
వాళ్ళు ఎవరన్నా చనిపోయి మళ్ళీ లేచారా?
లే లేదు.
ఆయన ఒక్కడే లేచాడు. ఆయన పేరే పునరుద్ధానుడు.
అవును నిజమే.
అందుకని ఆయన నిజమైన లోకరక్షకుడు.
నిజమే.
ఆయన మన పాపాల నిమిత్తం వచ్చాడు.
నిజమే.
మనం ఆయన నమ్ముకుంటే మనం మోక్షానికి చేరతాం.
చేస్తాం.
సరేనా?
నిజమే.
ఇది చదివించుకో, చాలా బాగుంటుంది.
సరే.
దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
సరే.
ఆమేన్. కానీ నువ్వు ఈ పని చేయకూడదు.
స్తోత్రం. హ్మ్.
Praise the lord. మీ అందరికీ దేవుని పేరిట వందనాలు. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్ట్రీట్ గాస్పుల్ స్టార్ట్ చేసాం. కేరళ సౌత్ ఇండియా ట్రిప్ అయిపోయింది. కారు కూడా సర్వీస్ చేయించుకున్నాం, రిపేర్ చేయించుకున్నాం, స్ట్రీట్ గాస్పుల్ మొదలు పెట్టాం. ఓకే, మీరంతా ప్రార్థించండి. మేము ఎవరికైతే ఈ పాంప్లెట్ ఇస్తామో, ఎవరికైతే ఈ కొత్త నిబంధన బైబిల్ ఇస్తామో, అది తీసుకోగానే వాళ్ళ మనసును దేవుడు మార్చాలి, వాళ్ళ రక్షణలోనికి రావాలి. నశించిపోయే ప్రజలు అనేక మంది ఉన్నారు, కానీ గాస్పుల్ ప్రకటించేవారు కొంతమందే ఉన్నారు. అందుకని ఏ ఒక్కరూ నశించుకుపోవడానికి ఇష్టం లేదు కనుక వాళ్ళందరూ కూడా రక్షణలోనికి వచ్చేలాగున మీరంతా ప్రార్థించండి. అంత మాత్రమే కాదు, ఓన్లీ ప్రార్థించి చేతులు కడుక్కుంటే కాదు, మీరు కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని వాక్యం చెప్తుంది. సర్వలోకానికి వెళ్ళకపోయినా కనీసం మీ పక్కన ఉండే వాళ్ళకైనా, మీతోటి రోజు మాట్లాడగలిగే వాళ్ళకైనా సువార్తను ప్రకటించండి. ఎందుకు అంటే కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందే ఉన్నారు. ఆ కొద్ది మందిలో మనం ఉండాలి, ఎందుకంటే ప్రభు మన కోసం ప్రాణం పెట్టాడు. ఎందుకు ఆ కొద్ది వారే మరి పని చేయాలి అంటే, దీనిలో నుంచి లాగినట్టుగా కొంతమందినైనా మనం రక్షించాలి, అదనమాట. ఓకేనా? ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చివరి ప్రయాణమో తెలియదు. మన ఉద్యోగాలు, మన వ్యాపారాలు, మన పనులు మనం చూసుకుంటే కాదు, దేవుడి పని చెయ్యాలి. కనీసం రోజుకు ఒక ఇద్దరికో ముగ్గురికైనా సువార్తను చెప్పండి. ఎందుకంటే ఈ రోజున ఒకవేళ మనదే కనుక లాస్ట్ రోజు కనుక అయినట్లయితే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు సమాధానం చెప్పడానికి మన దగ్గర ఏం ఉండదు. ఇదిగో ప్రభా, నువ్వు నా కోసం ప్రాణం పెట్టాను, నేను నీ కోసం ఇదిగో ఇన్ని ఆత్మలు తీసుకొచ్చావని చెప్పుకోగలిగినంత సాక్ష్యం మనకు కలిగి ఉండాలి. Thank you. Praise the Lord. ఏమ్మా, ఇవన్నీ పొట్టేలు పిల్లలేనా? మీ పని బాగుంది.
మా పని బాగుందంట సార్.
ఇగోండి దేవుడి మాటలో ఇంటికి వెళ్ళి పిల్లలతో చదివించుకోండి. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మీరు ఏ పని చేసినా చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు మంచి దేవుడు అని నమ్ముకోవాలి. యేసుక్రీస్తు నమ్ముకుంటే మన కులం మారదు, మన మతం మారదు, మన పేరు మారదు, మన మనసు మార్చుకోవాలి. మనల్ని పుట్టించిన ఆయన ఆయనే. మన పాపాల నిమిత్తం ఈ జీవాలు కోళ్ళు కోసుకుంటే మన పాపాలు బావు, దేవుడి పేరు చెప్పుకొని మనమే తింటున్నామని ఆయనే మానవ రూపంలో భూమి మీదకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి చనిపోయి పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజులు లేచాడు. ఈ ప్రపంచంలో చాలా మంది దేవీ దేవతలు 33 కోట్ల మంది ఉన్నారు, కానీ ఎవరు కూడా మన కోసం, మానవుడి కోసం ప్రాణం పెట్టి మళ్ళీ తిరిగి లేచిన దేవుడు లేరు. అందరూ జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. మీరు కూడా తెలుసుకుంటే చాలా బాగుంటుంది.
సరే.
మీరేం చర్చికి వెళ్ళక్కర్లేదు, మీకు ఏదో చిన్నతనం అనిపిస్తే ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసినా, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకున్నా కూడా దేవుడు మాట్లాడే దేవుడు, మాట్లాడేవాడే దేవుడు.
అదేం లేదు సార్, చిన్నతనం ఏముంది సార్.
నేను మనిషిని, నేను మాట్లాడుతున్నాను, మరి మనం నమ్మే దేవుడు ఇంతవరకు మనతోటి మాట్లాడా?
మాట్లాడలేదు.
మీరు చదివించుకుంటే చాలా బాగుంటుంది.
సరే సార్.
దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవాల్ని దీవించును గాక.
సరే.
ఆమెన్. నీకు రక్షణ కలుగు చేయను గాక. ఆమెన్. అదే ఇట్లా మర్రిపాడు పోద్దా?
మరిపోడు అట్లా ఆ లైన్లో వెళ్ళిపోతే దగ్గరగా ఎందుకు సినిమాస్నూరు పోయి సట్ట నేరుగా వెళ్ళిపో దగ్గరగా మా బాబు రోడ్డు కూడా బాగుంది.
ఏమన్నా ఓకే, ఏమన్నా చదువుకున్నారా మీరు?
ఏముంది?
ఇదిగోండి, మంచి దేవుడి మాటలు చదువుకోండి. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మాటలుంటే చదువుకోండి, బాగుంటుంది.
సరే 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 సరే.
సరేనా? ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలియదు.
అది మామూలే.
చనిపోతే రెండే రెండు, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసు ప్రభు దేవుడు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. తెలుసుకుంటే బాగుంటుంది.
సరే సరే.
Thank you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.
తమ్ముడు చదువుకున్నావా? అసలు బడికే వెళ్ళలేదా అస్సలు? మరేం చేస్తుంటావు నువ్వు? పుల్లలేనా? చదువుకోవచ్చు కదా, మీ పెద్దోళ్ళంతా పుల్లలు చేస్తున్నారుగా. అస్సలు చదువుకోలేదా? వాళ్ళు కూడా రావైతే. ఇదిగో మరి ఎవరితోటన్నా చదివించుకో మంచి మాటలు, దేవుడు మాటలు. యేసుప్రభు మంచి దేవుడు, ఆయన మాటలు. ఇదిగో బైబిల్ కూడా తెలుసా నీకు యేసుక్రీస్తు? ఆయన మంచి దేవుడు, ఆయన నమ్ముకోండి, బాగుంటుంది. చర్చికి వెళ్ళండి ఆదివారం ఆదివారం. సరే, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. స్కూల్కి వెళ్తే బాగుండేది తమ్ముడు. మీ పిల్లలు ఎందుకు స్కూల్కి పంపించట్లేదు?
పంపిస్తారు సార్, ఎట్లా వచ్చినాం బతికి దీనికి.
సరే పంపించు స్కూల్కి, బాగుంటుంది. ఏమన్నా ఏ పట్టపగులు కొడవలు పట్టుకుని తిరుగుతున్నావు ఏంటి? పట్టపగులు కొడవలు పట్టుకుని తిరుగుతున్నావు?
గడ్డి
గడ్డి కొట్టడానికేనా? ఇట్లా మర్రిపాడు పోద్దా? రోడ్డు బాగానే ఉంటుందా?
రోడ్డు బాగానే ఉంటుంది కదినేపల్లి కానీ.
ఓకే ఓకే, ఇదిగో మంచిది, చదువుకో దేవుడు మాటలు.
సరే.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటే మనం స్వర్గానికి వెళతాం. మనకున్న బాధలన్నీ కూడా ఆయన తీసేస్తాడు ఆయన చిత్తం అయితే. కానీ తెలుసుకోవాలి. మంచిది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. పెద్ద ఈ మర్రిపాడు ఎట్లా పోవాలి? ఆ నుంచి అటు పోవాలా? దగ్గరేనా? ఇదిగోండి మంచి మాటలు, దేవుడి మాటలు చదువుకోండి. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటే చదువుకోండి. Thank you పెద్ద, గాడ్ బ్లెస్ you. అన్న మర్రిపాడు ఇటేనా? మంచిదన్న. ఇదిగోండి దేవుడు మాటలు చదువుకోండి అన్న, మంచి మాటలు, దేవుడు మాటలు. యేసుక్రీస్తు మంచి దేవుడు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు ఆయనే. ఆయన నమ్ముకుంటే చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం, లేదంటే భయంకరమైన నరకం ఉంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆయన నమ్ముకుంటే మనకు రక్షణ కలుగుతుంది.
సరే సరే.
Thank you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఏది మేడం చిన్నపిల్లలు నడిపిస్తున్నారు? మంచి మాటలు, దేవుడి మాటలు చదివించుకోండి. చిన్నపిల్లల్ని ఎందుకు నడిపిస్తున్నారు? మేము డబ్బులు ఇచ్చేవాళ్ళం కాదు, మీకు దేవుడి మాటలు చెప్పేవాళ్ళం. ఇదిగోండి యేసు ప్రభు మంచి దేవుడు. అబ్బా మీకు ఎన్నిసార్లు దేవుడి గురించి మాటలు చెప్పాను, నువ్వు కనీసం తెలుసుకోవట్లేదా?
ఇదిగోండి.
నేను దేవుని బిడ్డను.
దేవుడి బిడ్డవేనా? బాప్తిసం తీసుకున్నావా?
తీసుకోలే.
ఏం పేరు నీ పేరు?
సుమతి.
ఏ ఊరు మీది?
కడప.
ఏది మమ్మల్ని చూడవచ్చు ఒకసారి, అది తర్వాత చూసుకుందులే.
జాకరాపేట చర్చికి వెళ్తాను.
ఆహా, సెవెంత్ డే చర్చికి వెళ్తావా? సెవెంత్ డేనేనా, వేరే చర్చా?
దానికే.
శనివారమేనా?
శుక్రవారం.
శుక్రవారం ఎందుకుంటా, శనివారం ఉంటుంది సెవెంత్ డే.
శుక్రవారమే.
సరేలే, బాప్తిసం తీసుకున్నావు కదా?
తీసుకోలేదు.
తీసుకో మరి, చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు ఇంత బ్రతుకు బతికి. సరేనా? ఈ లోకం శాశ్వతం కాదు, నువ్వు ఎంత సంపాదించినా నువ్వు చనిపోయిన రోజు అవి ఏమి నీతో పాటు రావు. మన రక్షణ మాత్రమే పరలోకం చేరిద్ది.
నిజమే నాయన, మేము అదే అనుకుంటున్నాం.
బాప్తిసం తీసుకోండి, సరేనా? లేదులే, మేము పని మీద వెళ్తున్నాం. ఓకే, నువ్వు మాత్రం బాప్తిసం తీసుకో.
ఓకే.
దేవుడు నిన్ను దీవించును గాక.
ఆమేన్ నాన్న.
ఆమేన్. ఏంటి సార్ ఖాళీగా కూర్చున్నారుగా? ఇదిగోండి, చదువుకోండి మంచి మాటలు, దేవుడి మాటలు. ఏమైంది, చేతులు బాగా వణికిపోతున్నాయి?
ఏం లేదు, యాక్సిడెంట్ అయితే దాంట్లో ఉన్నాయి.
ఆహా, ఓకే.
అప్పుడు ఇదే వాగరు వాగరు.
Okay okay.
వాగరు పట్టుకొని వెళ్ళు.
మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్?
కాంట్రాక్ట్ బేసి.
కాంట్రాక్ట్.
జీతం ఇచ్చేది గవర్నమెంటే.
ఆహా, ఏమాత్రం ఇస్తారు?
సార్, 10,000 సార్.
10,000?
15.
15. ఫారెస్ట్ డిపార్ట్మెంటే. ఓకే. ఇంకేమన్నా పైన రావా?
ఏం లేవు.
ఏం దొరకవు?
ఏం ఉండవు.
ఓకే, మంచిది. అవి యేసుక్రీస్తు మంచి దేవుడు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు ఆయనే. ఆయన గనక నమ్ముకుంటే నీ వణుకుడు, నీ షేకింగ్లు మొత్తం పోతాయి. ఆయన చాలా మంచి దేవుడు. మానవుడి కోసం ఈ భూమి మీదకి వచ్చి ప్రాణమే పెట్టాడు ఆయన. ఆయన గురించి తెలుసుకుని మీరు బాగుంటుంది. ఫోన్లో కూడా ఆ పేరు కొట్టండి, God's Way Mission అని. మీకు యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తే వినండి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జాబ్ని దీవించును గాక. ఆమేన్. అన్నా, ఇట్లా మర్రిపాడు వెళ్ళొచ్చా? ఏ ఈ టైం మొహంగా అడుగుతున్నారు? ఖాళీగా ఏం చేస్తారు? ఇగో దేవుడి మాటలు చదువుకోండి, మంచి మాటలు. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటాయి. Thank you, God bless you. తమ్ముడు చదువుకున్నారా మీరు? ఇదిగో దేవుడి మాటలు చదువుకోండి. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటాయి. Thank you, God bless you. ఏమ్మా ఎంత చేదూసే బాగా చెప్తావా? ఇట్రా ఈ పక్క వస్తావా? ఓహో, ఆడ ఇరుగ్గా ఉందా?
అన్నే కూర్చుంటావా?
కాదు, ఏంటి, ఏ దేవతని బట్టి చెప్తారు మీరు?
సరే. గంగమ్మ.
గంగమ్మని బట్టి చెప్తారు. ఏ ఊరు మీది సొంత ఊరు?
మా సొంతూరు కడప.
ఒక రోజుకి ఎంతమంది చెప్తారు?
చెప్తాం, అడిగిన వాళ్ళు అడుగుతారు. కంటే కనీసం ఒక 10 మంది కన్నా చెప్తాం, 20 మందికి.
10 మందికి చెప్తారా?
ఓ 20-30 మంది అడుగుతారు.
అన్నీ బాగా చెప్తావా?
అన్నీ బాగా చెప్తాం.
ఎట్లా ఎట్లా చెప్పగలవు నువ్వు?
ఎట్ట అమ్మవారు వాకిస్తే చెప్తాం.
అంటే ఎవరు చచ్చిపోయింది, ఎవరు దయ్యం పట్టింది అన్నీ.
చెప్తాం, అన్నీ చెప్తాం.
ఇప్పుడు నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు?
ఎప్పుడు చచ్చిపోయేది కాదు స్వామి, చచ్చిపోయిన వాళ్ళు పట్టింటారు కదా, వాళ్ళ గురించి
నేను ఎప్పుడు చచ్చిపోతానో చెప్పగలవా?
చెప్పలేము. అది దేవుడు కూడా, దేవుడు నిర్ణయించినది, అది మానవుడు నిర్ణయించినది కాదు.
ఎందుకని? <laughs> Okay okay.
మనం మానవుడు నిర్ణయించినది కాదు. దైవం ఎప్పుడు రమ్మంటే
మీరు మీరు ఓకే.
మెరికలో
ఎన్ని సంవత్సరాలని చెప్తున్నారు మీరు ఇది?
ఇదా నేను చెప్పబట్టి సుమారుగా 6 ఏళ్ళు 7 ఏళ్ళు అవుతుంది.
6 ఏళ్ళు. అంతకుముందు మీ అత్తోళ్ళు మీ అమ్మ వాళ్ళు వాళ్ళంతా చెప్పేవాళ్ళేనా?
అంతకు ముందే వస్తుంది. పూర్వం నుండి ఉంది. పూర్వం ఏమో 30 ఏళ్ళ నుండి, మా అమ్మోళ్ళు 40, 50, 60 ఏళ్ళ నుండి ఉంది.
Okay okay.
అమ్మకు 60.
ఏ దేవుడిని నమ్ముతావు నువ్వు?
నేను ఎక్కువ శివుణ్ణి నమ్ముతాను, ఈశ్వరుని నమ్ముతాను.
ఓకే ఓకే. ఎంతమంది ఉన్నారు దేవుళ్ళు? దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇగో లెక్కలేనంత దేవుళ్ళు ఉండరు, ఎందుకు లేరు?
మనుషులు అయితే మనం లెక్కలేనంత మంది ఉన్నాం, దేవుళ్ళు అంతమంది ఎందుకుంటారు?
దేవుళ్ళు కూడా ఎందుకు లేరయ్యా?
దేవుడు ఒక్కడేగా కాదా?
దేవుడు ఒక్కడే, ఏకో నారాయణ ఒక్కడే.
ఎవరు ఆయన ఒక్కడు
దేవుడు ఏకో నారాయణ.
అంటే? ఎక్కువ అంటే
ఏకో నారాయణ రూపనామాలు లేనివాడే పరమాత్ముడు, రూపనామాలు లేనివాడే పరమాత్ముడు.
ఎవరు ఆయన పేరేంటి? పరమాత్ముడి పేరేంటి
ఆయన ఓంకారేశ్వరుడు, ఈశ్వరుడు, ఓంకారం, సృష్టికర్త.
అంటే ఎవరు? ఈశ్వరుడేనా? ఇంకా ఈ రాముడు కృష్ణ వీళ్ళంతా దేవుళ్ళు కాదా?
దేవుళ్ళే, కానీ అవి ముగ్గురు కలిస్తేనే ఏకో నారాయణ.
ముగ్గురు అంటే చాలా మంది ఉన్నారు కదా. ఇప్పుడు రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, బ్రహ్మ ఉన్నాడు, విష్ణు ఉన్నాడు.
ఉండరు, మనం ఏర్పంచుకునేమయ్యా. విష్ణు బ్రహ్మ వచ్చేసి సృష్టించిన వాడు. ఈయన మనము సృష్టించిన వాడు కదా బ్రహ్మ, మనం నడిపించేవాడు విష్ణువు.
మరి అల్లా ఎవరు?
అల్లా కూడా నడిపించేవాడే, ఆయన నడిపించే విష్ణువే యేసు ప్రభు, విష్ణువే యేసు ప్రభు.
యేసుక్రీస్తు? అవునా? ఎవరు చెప్పారు?
తెలుసు కాబట్టి చెప్తారు.
<laughs> బైబిల్.
పురాణంలో ఉంది, శివభారతంలో ఉండదు, కృష్ణ భారతంలో ఉండదు, భగవద్గీతలో ఉండదు, రామాయణంలో ఉండదు, శివపురాణంలో ఉండదు, ఆ ఖురాన్లో ఉండదు, ఉండదు, దాని గురించి ఉండదు.
ఏమని? యేసుక్రీస్తు దేవుడనా?
దేవుడని యేసుక్రీస్తు దేవుడని కాదు, దేవుడు అని ఉండడు ఆయన. విష్ణువే యేసు ప్రభు. ఆయన పాపాల కోసము ప్రజల కోసము దిగినాడు అంతవరకు, అంతే.
అవునా? చచ్చిపోయి మళ్ళీ లేచినాడు ఆయన?
లేచినాడు, చచ్చిపోయి లేచినాడు ఆయన.
మరి ఇంకెవరన్నా లేచారా వేరే వాళ్ళు?
ఎందుకు కృష్ణుడు చచ్చిపోయి లేలే?
ఎక్కడ చచ్చిపోయాడు?
చచ్చిపోయినాడు ఆయన. ఎందుకు చచ్చిపోలే?
<laughs> ఎవరు చంపేశారు?
చచ్చిపోయినాడు స్వామి, చంపినాడు. ఎందుకు చంపేసినాడే? ఆయన చంపేసినాడు కాబట్టి ద్వారకాలో మునిగిపోయినాడు ఆయన.
అవన్నీ మీకు తెలియదులే కానీ సరే, మీ బ్రతుకు తెరువు కోసం మీరు ఏదో చూసుకుంటున్నారు. ఈ లోకం శాశ్వతం కాదు.
చూసుకుంటున్నాము. అవు
మనం బ్రతికిన రోజులే మన భర్త, పిల్లలు, ఆస్తులు అన్నీ కూడా.
అవు అవు, నిజమే నిజమే.
చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం.
అవు అవు
స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఆయన పేరులోనే నా రక్షణ ఉంది.
అవు.
ఆయన ద్వారానే మనకంతా కూడా పరమార్థానికి చేరే అవకాశం ఉంది, పరలోకానికి.
నువ్వు చెప్పేది ఏం లేదు అయ్యా పాస్టర్ అయ్యా స్వామి, ఏం లేదు కాదు.
నేను పాస్టర్ని కాదులే, నేను కూడా నీలాగే మనిషినే.
కాదు కానీ ఎట్లయినా పెద్ద గురువు కదా, చెప్పినోడు గురువే.
ఎందుకు గురువు? గురువు లేదు పాడలేదు కానీ ఇగో మంచిగా బైబిల్ చదివించుకో పిల్లలతోటి, బాగుంటది.
బైబిల్ కూడా ఉంది అయ్యా మాకు, ఉంది బైబిల్ ఉంది.
ఉందా? మంచి Praise lord. చర్చికి వెళ్తారు ఎప్పుడన్నా?
మా కొడుకు పేరు యేసురత్నం, పెద్ద కొడుకు పేరు, చిన్న కొడుకు పేరు కృపవరం, నా పేరు లలిత, నా భర్త పేరు యేసురత్నం.
వావ్. అందరు చర్చికి వెళ్తారు ఆదివారం ఆదివారం?
పోము కానీ వద్దనేసినాడు, వద్దు మాకు అచ్చి రాలేదని వదిలేసిన, అచ్చి రాలేదని వదిలేసిన.
తప్పు అట్లా. ఈ లోకం శాశ్వతం కాదు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా కూడా గ్యారంటీ లేదు.
అవు నిజమే, మనం ఏం చెప్పలేము కదా ఏ టైంలో
ఈ లోపల చచ్చిపోతే. అందుకనే దేవుడు మన పాపాల నిమిత్తమే వచ్చి చనిపోయి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
వద్దనకూడదు ఈ భయ్య.
తీసుకో అంటే అట్లా రూల్ ప్రకారం వద్దనకూడదు, అట్లా కళ్ళకద్దుకోవటం అయి కాదు. నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఆయన మాత్రమే మానవుల పాపాల నిమిత్తం ఈ భూమి మీదకి వచ్చి చనిపోయి ప్రాణం పెట్టి మళ్ళీ తిరిగి లేచాడు మూడో రోజు సమాధి అయిన తర్వాత.
అవును నిజమే.
ఈ ప్రపంచంలో చాలా మంది దేవి దేవతలు ఉన్నారు, నీకు తెలిసిన వాళ్ళు కూడా.
ఉండరు, లేదు లేదు.
వాళ్ళు ఎవరన్నా చనిపోయి మళ్ళీ లేచారా? ఆయన ఒక్కడే లేచాడు. ఆయన పేరే పునరుద్ధానుడు.
అవును నిజమే నిజమే
అందుకని ఆయన నిజమైన లోకరక్షకుడు. ఆయన మన పాపాల నిమిత్తం వచ్చాడు.
నిజమే,
మనం ఆయన నమ్ముకుంటే మనం మోక్షానికి చేరతాం.
చేస్తాం నిజమే.
సరేనా? ఇది చదివించుకో, చాలా బాగుంటుంది.
సరే
దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
సరే, స్తోత్రం.
ఆమేన్. కానీ నువ్వు ఈ పని చేయకూడదు, చాలా తప్పు. ఎందుకంటే మీరు ఏదో వాళ్ళని చూసి కొద్దిగా భ్రమపరిచి చెప్తా ఉంటారు కదా, వాస్తవం కదా.
అవును నిజమే, అది కూడా అవును నిజమే.
అంతేగాని మీకు ఏదో వచ్చేసి చెప్పరు కదా.
ఏదో వచ్చేసి చెప్పేది లేదు, వాళ్ళు వాకిస్తారు కూడా చెప్తాం అంతే.
వాళ్ళు చెప్పే ఆధారాలను బట్టి మీరు చెప్తారు.
అది మాత్రం
వాళ్ళు కూడా అవును నిజమే నిజమే అవును పలానా పట్టిందని వాళ్ళు కూడా పాపం నశించిపోతా ఉంటారు.
లే ఉంటారు స్వామి. దయ్యం ఉన్నప్పుడు, దేవుడు ఉన్నప్పుడు దయ్యం లేకుండా ఎట్లుంటది?
దయ్యం ఉంది కరెక్టే, కానీ నువ్వు ఆ పని కాకుండా ఇంక వేరే పని ఏమైనా చేసుకోవచ్చు కదా.
దయ్యం లేదన్న ఎవరు ఉన్నకాడికి మాకు వృత్తి కాబట్టి ఇది చేసుకుంటాం.
వృత్తి అంటే దేవుడు లెక్కడుగుతాడు. నీకు నిజమైన దేవుడు యేసుక్రీస్తుని తెలుసు, తెలిసి కూడా నువ్వు మళ్ళీ ఇదే వేషధారణ చేస్తున్నావు, చాలా తప్పు.
తెలుసు నిజమే, అవును నిజమే.
వేరే పని ఇంకేదైనా చేసుకో, ఆలోచించి ఇంటికెళ్ళి ప్రార్థన చేసుకో.
సరే సరే సరే,
చర్చికి వెళ్ళబాకు నీకు తెలిసేదాకా.
సరే, అవును
ఇంట్లో కూర్చొని ఏంది ప్రభా మరి నేను ఈ పని చేసుకుంటున్నాను, నా పరిస్థితి, మరి నాకు ఒక మంచి మార్గాన్ని తెరువు, నేను ఈ పని మానేస్తాను, నువ్వు ప్రార్థన చేసుకుని దేవుడు నీతోటి మాట్లాడతాడు.
సరే సరే సరే,
సరేనా? ఈ లోకం శాశ్వతం కాదు. మన భర్త పిల్లలు ఎవ్వరు రారు మనతో పాటు.
రా రా
అందరు ఏడుస్తారు, గోడకు ఫోటో పెడతారు అంతే.
పెడతారు అని.
కానీ మనం మాత్రం ప్రభు దగ్గరికి చేరాలి.
సరే,
చేరాలి అంటే ఆయన మనం సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని ఆయన సాక్షిగా బ్రతకాలి. ఆయన ఒకసారి భూమి మీదకి వచ్చి వెళ్ళిపోయాడు, ఇప్పుడు రెండోసారి ఇంక భూమి మీదకి రాడు.
అవును రా,
మధ్యాకాశంలోకి వచ్చి ఆయన చేతులు చాపితే మనం ఎగిరి వెళ్ళిపోవాలి. అంత భక్తి మనలో ఉండాలి, అంత ప్రార్థనా పరురాలుగా ఉండాలి మనం.
సరే సరే, ఉండాలి.
సరేనా?
సరే సరే, ఆమేన్.
తెలుసుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక.
సరే, ఆమేన్ ఆమేన్.
ఆమేన్. Thank you. Praise the Lord. మీకు అందరికీ దేవుని పేరిట వందనాలు. మీరందరూ కూడా దేవుణ్ణి బాగా నమ్ముకున్నట్టున్నారు. అందరి దగ్గర బైబిల్ కూడా ఉన్నట్టున్నాయి. ఎవరికైనా బైబిల్ లేకపోతే మా దగ్గర ఉన్నాయి, వచ్చి తీసుకెళ్ళండి. మీరు అందరూ దేవుణ్ణి నమ్ముకున్నారులే కానీ మరి దేవుడు చెప్పిన వాక్యాలన్నింటినీ కూడా మనం పాటించాలి, ఆయన మార్గంలో నడవాలి. యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. అంటే దానికి అర్థం ఏంటంటే, మనం దేవుడిని నమ్ముకున్నాం కదా, వేరే మనకు తెలిసిన వాళ్ళని కూడా వాళ్ళని ప్రేమించి దేవుడి మాటలు వాళ్ళకి చెప్పాలి.
రెండో విషయం ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. మనం ఏం పని చేసుకుంటున్నాం? చీపుర్లు అమ్ముకుంటున్నామా, సెంటరింగ్ పనికి వెళ్తున్నామా, బేల్దారి పనికి వెళ్తున్నామా, లేకపోతే ఇంకొకటి ఏదైనా వేరే కూలి పనికి వెళ్తున్నామా, అది ముఖ్యం కాదు. కానీ ఏ పని చేసుకునైనా సరే మన పొట్టను మనం నింపుకోవచ్చు. కానీ దేవుడి కోసం మనం ఏం చేసామనేది కావాలి. మనం సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించకపోయినా కనీసం మన పక్కన వాళ్ళకో, మన ఊరు వాళ్ళకో, మన బంధువులకో, మనకు తెలిసిన మిత్రులకో వాళ్ళకైనా దేవుని గురించి చెప్పి ఆయన సన్నిధికి నడిపించాలి. అది మాత్రమే పరలోకంలో మన సంపాదన. ఇంకోటి ఏంటంటే, మనమే ఎందుకు వాళ్ళకి అందరికీ సువార్త చెప్పాలి, ఇంకా వేరే చాలా మంది ఉన్నారు కదా అంటే, దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఎంతగా ఎన్నుకున్నాడంటే, కోత విస్తారంగా ఉన్నది కానీ పనివారు కొద్ది మందే ఉన్నారు. ఆ కొద్ది మందిలో మనం ఉండాలి. ఎందుకు అంటే దేవుడు చెప్పాడు యూదా పత్రికలో 1వ అధ్యాయం 23వ వచనంలో, అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరిని రక్షించుడు అని చెప్పాడు. మనకు మాత్రమే అన్ని దేవుడు పుష్కలంగా ఇచ్చాడు. చాలా మంది ఏమి లేక అడక్క తింటున్నారు రోడ్ల మీద. వాళ్ళకంటే మనం అందరం కూడా బాగానే ఉన్నాం. సరే, మీకు ఇల్లులు అవన్నీ సరిగ్గా ఇక్కడ లేవనుకోండి, పరలోకంలో మంచి చేస్తాడు ప్రభు. అయితే అగ్నిలో నుంచి లాగినట్టుగా కొంతమందికైనా సువార్తను చెప్పి మనం బయటికి లాగాలి. అది ఈ లోకంలో ఏంటంటే, మనం పెళ్లి చేసుకుంటున్నాము, పిల్లల్ని కంటున్నాం, ఏదో ఇంత అంత జాబ్ చేసుకుంటున్నాం, లేదా వ్యాపారం చేసుకుంటున్నాం, సంపాదించుకుంటున్నాం, చచ్చిపోతున్నాం. చచ్చిపోగానే మనం చనిపోయిన రోజున మన భార్య కావచ్చు, మన భర్త కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన గుడిసెలు కావచ్చు, మన బండ్లు కావచ్చు, మన బంధువులు, ఊరు, పేరు ఏమీ రావు. మనం దేవుడి కోసం ఏం చేసామనేది మాత్రమే వస్తుంది. మనం ఎంత సంపాదించుకున్నా అన్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మనం చనిపోయిన రోజున మనతో పాటు మన భార్య రాదు, మన పిల్లలు రారు, మన బంధువులు రారు, ఎవ్వరూ రారు. మనం చనిపోగానే 2-3 రోజులు ఏడుస్తారు, తీసుకెళ్లిపోయి సమాధి కార్యక్రమం చేస్తారు. ఆ తర్వాత మన ఫోటోని ఆ ఇంట్లో గుడిసె పెట్టుకోవటమే. అందుకని ప్రభు మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు కనుక మనం కూడా ప్రభు కోసం ఏదో ఒకటి చెయ్యాలి. ఈ లోకంలో ఏం సంపాదించుకున్నా కూడా అది అంతా చెదులు పట్టిపోతుంది. మన ఆస్తి, మన ధనము అంత పరలోకంలో ఉండాలి. అక్కడ ధనాన్ని సంపాదించాలి అంటే ఇక్కడ దేవుడి గురించి సువార్తను చెప్పి అనేక మందిని అగ్నిలో నుంచి లాగి ఆయన ఎదురు సాక్ష్యం నిలబెడితే అదే మన ఆస్తి. మీరంతా కూడా దేవుడిని నమ్ముకొని ఉన్నారు కాబట్టి మీ పనులు మాత్రమే మీరు కాకుండా దేవుడి పనిని కూడా మీరు చేయండి. మీరు 6 రోజులు కష్టపడి 7వ రోజు కూడా దేవుడి సన్నిధికి వెళ్లకుండా ఇంకా మీరు ఏదో పనుల నిమిత్తం అటు ఇటు తిరుగుతూ ఉంటే మీకు ఆశీర్వాదం రాదు. మీ సంపాదన అంతా కూడా చిల్లి సంతిలో చిల్లరేసినట్టే. అందుకని 6 రోజులు పని చేసుకోండి, 7వ రోజు ఖచ్చితంగా ఆయన సన్నిధిలో గడపండి. మీరంతా చదువుకుంటేనేమో బైబిల్ని పూర్తిగా ఒకసారి చదవండి. ఒకవేళ చదువు రాకపోతే ఆ బైబిల్ మీ పిల్లలతోటన్నా సరిగ్గా చదివించుకోండి. ఎందుకంటే దేవుడు అనేక మాటలు దాంట్లో చెప్పాడు. మనం పరలోకానికి వెళ్ళాలంటే ఏ విధంగా ఉండాలి, మనం పరలోకానికి వెళ్ళాలంటే ఏ విధంగా జీవించాలి అని అనేక మాటలు బైబిల్లో ఉన్నాయి. కాబట్టి మనకు చాలా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా చచ్చిపోయే లోపల బైబిల్ని ఒక్కసారైనా చదవాలి. చదువు రాకపోతే చదివించుకోవాలి. ఎందుకంటే చిన్న పిల్లలు 1వ తరగతికి వెళ్తే వాళ్ళు 2వ తరగతికి వెళ్ళాలంటే ఇచ్చిన పుస్తకాలన్నీ కూడా చదవాలి. 20-30 పుస్తకాలు ఉంటాయి. ఆ చిన్న పిల్లలు 20-30 పుస్తకాలు చదువుతుంటే మనకు ఒక చిన్న పుస్తకం బైబిల్ గ్రంథం, దాన్ని ఎందుకు చదవలేకపోతున్నాం? చదువు రాకపోతే ఎందుకు చదివించుకోలేకపోతున్నాం? ఎందుకు దేవుడు వాక్యాన్ని అనుసరించి నడవలేకపోతున్నాం? ఆయనకు సాక్షిగా జీవించలేకపోతున్నాం? తెలుసుకోవాలి.
మనమంతా కూడా క్రైస్తవులుగా ఉండకూడదు. క్రైస్తవులు కంటే నామకార్థంగా ఉండకూడదు, నిజమైన క్రైస్తవులుగా ఉండాలి. మనమే బండ్లకి సిలువలు వేయించుకుంటాం, మంచిగా దేవుడి పేర్లు రాపించుకుంటాం, వాక్యాలు రాపించుకుంటాం, మనమే బీడీలు సిగరెట్లు తాగుతాం, మనమే మందు తాగుతాం, మనమే అక్రమ సంబంధాలు పెట్టుకుంటాం. ఇవన్నీ చేస్తే వేషధారణలో ఉన్నట్టే. దేవుడు వేశ్యనైనా సరే క్షమిస్తాడేమో గాని వేషధారణ మాత్రం క్షమించడు. అందుకని ఉంటే చల్లగానైనా ఉండాలి, లేదంటే వెచ్చగానైనా ఉండాలి. నులివెచ్చగా మాత్రం ఉండకూడదు. మనం క్రైస్తవులమా? ఒకే రోజు మనం ఏదైతే దేవుడు చెప్పాడో రోజు పొద్దున్న లేవాలి, బైబిల్ చదువుకోవాలి, దేవునికి ప్రార్థించాలి, మన పనులు మనం చేసుకోవాలి. దేవుడి సమయాన్ని మనం దొంగిలించకూడదు. ఖచ్చితంగా 6 రోజులు పని చేసుకోవాలి, 7వ రోజు దేవుడి సన్నిధిలో ఉండాలి, అనేక మందికి సువార్తను ప్రకటించాలి. ఇట్లా చేస్తేనే మనకు పరలోక రాజ్యంలో మంచి ఉన్నతమైన ప్లేస్ ఉంటుందన్నమాట. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ ఊరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము.